నేను డాక్టర్ వరలక్ష్మి కన్సల్టెంట్ ఇన్ మెడి నైన్ ఈరోజు మనం పీసీఓడి ప్రాబ్లం గురించి తెలుసుకుందాము పీసీఓడి పీసీఓఎస్ అనేవి ఒక హార్మోనల్ ప్రాబ్లమ్స్ పీసీఓడి అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ పీసీఓఎస్ అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ వీటికి రావడానికి కారణాలు తెలుసుకుందాము ముఖ్యంగా అన్నది మనకి మానసిక ఒత్తిడి స్ట్రెస్ స్ట్రెయిన్ యాంగ్జైటీ ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల వస్తూ ఉంటాయి తర్వాత మనకి ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్న వాళ్ళు కూడా ఈ ఎన్వైర్మెంట్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణాలు ఉంటాయి ఇంకొక కారణం ఏమిటంటే మనకి అధిక బరువు ఎక్కువగా ఉండడం వల్ల అంటే బరువు ఎక్కువగా ఉండడం వల్ల పీసీఓడి వస్తుంది పీసీఓడి ఉన్న వాళ్ళలో కూడా అధిక బరువు అనేది పెరుగుతూ ఉంటారు ఈ పీసీఓడి యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే మనకి ముఖ్యంగా అన్నది హార్మోనల్ అసమతుల్యత అన్నది జరుగుతూ ఉంటుంది అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నది ఉంటూ ఉంటుంది మనకి ఫారిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఎల్హెచ్ హార్మోన్ ప్రొలాక్టిన్ ఈస్ట్రోజన్ ఇలాంటి హార్మోన్స్ థైరాయిడ్ హార్మోన్ ఇవన్నీ కూడా మనకి ఫ్లెక్చువేట్ అవుతూ ఉంటాయి అనమాట దీనివల్ల ఏమవుతుందంటే మెన్సెస్ అనేది ఇర్రెగ్యులర్ గా అన్నది ఉంటూ ఉంటుంది అంటే నెలసరి అనేది పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది అంటే బాడీలో ఆంట్రోజన్ హార్మోన్స్ అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఎఫ్ఎస్హెచ్ హార్మోన్ అనేది తగ్గడము ఎల్హెచ్ హార్మోన్ పెరగడం వల్ల మెన్సెస్ అనేది ప్రొలాంగ్ అనేది జరుగుతూ ఉంటుంది అంటే పీరియడ్స్ అనేది కొంచెం ఎక్కువ రోజులు రావడం అన్నది ఉంటుంది వచ్చినప్పుడు అనేది బ్లీడింగ్ అనేది కానీ తక్కువ అవ్వడం కానీ లేకపోతే అధికంగా అన్నది అవ్వడం జరుగుతూ ఉంటుంది దీంతోపాటు మనకి ఫేషియల్ హెయిర్ అన్నది ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అన్వాంటెడ్ హెయిర్ అన్నది పెరుగుతూ ఉంటుంది మెడ చుట్టూ అన్నది స్కిన్ అనేది థిక్గా బ్లాక్గా అన్నది జరుగుతూ ఉంటుంది కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అన్నది ఎక్కువ అవడము యాక్నీ అన్నది రావడము హెయిర్ ఫాల్ అన్నది ఎక్కువగా ఉంటుంది యాక్టివిటీ అనేది డల్గా ఉంటూ ఉంటుంది నీరసము ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది దీంతోపాటు మనకి ఇంకా వేరే రకాలైన ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటుంది మనకి స్కిన్ అనేది పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటూ ఉంటుంది అన్నమాట ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్లో ఏమవుతుందంటే ఈ అధిక బరువు వీటితో పాటు మనకి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా వస్తుంది ఇవాళ రేపు ఏమవుతుందంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా ఉండడము సరైన ఎక్సర్సైజ్ లేకపోవడము పిల్లల్లో కూడా అంటే స్టూడెంట్స్లో కూడా ఎక్కువ స్ట్రెస్ ఉండడము అధిక ఒత్తిడితో బాధపడంతో ఇది ఏజ్ గ్రూప్ అనేది సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మనకి ఫార్టీ ఇయర్స్ వరకు ఏ ఏజ్ గ్రూప్లో అయినా కూడా ఎక్కువగానే ఉంటుంది ఈ ప్రతి పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురు అనేది ఇవాళ రేపు పీసీఓడి అనేది ఎక్కువగా డయాగ్నోజ్ అవుతూ ఉన్నది పీసీఓడి ప్రాబ్లమ్స్కి అనేది మనం ల్యాప్రోస్కోపీ దాకా వెళ్ళి మనము రప్చర్ చేయించుకోవడం అలాగే అవసరం లేకుండా మనకి హోమియోలో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనకి పర్మనెంట్గా ఈ ప్రాబ్లమ్స్ అనేది తగ్గుతూ ఉంటుంది పీసీఓడి అంటే మనకి అండాశయాల్లో నుంచి ఒక అండం అనేది ఎవ్రీ మంత్ రిలీజ్ అవుతూ ఉంటుంది ఈ అండాలు అన్నది సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం వల్ల దాంట్లో స్ట్రక్ అయిపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది దీనివల్ల మనకి మెనీ సిస్టులు అన్నది నీటి బుడగలాగా అన్నది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట ఇది ఒక వైపు అన్న జరగచ్చు రెండు వైపులైనా జరగచ్చు అంటే బయలెటల్ పీసీఓడి కూడా ఉంటూ ఉంటుంది అనమాట వీటికి మనము అంటే సర్జరీ చేయించుకోవడం ఇవన్నీ కూడా లేకుండా మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ అన్నది యూజ్ చేసుకోవచ్చు ఇది ప్రొలాంగ్ అవుతున్న కొంతకి ఏమవుతుందంటే పీసీడి కండిషన్స్ లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది కూడా జరుగుతుంటుంది అంటే మనకి బాడీలో ఇన్సులిన్ హార్మోన్ అనేది తగ్గుతూ ఉంటుంది దీనివల్ల ఏమవుతుందంటే ఫర్దర్గా గా మనకి డయాబెటీస్ వచ్చే లక్షణాలు అనేది ఎక్కువగా అవుతుంటుంది ప్రెగ్నెన్సీ టైంలో కూడా జెస్టేషనల్ డయాబెటీస్ కూడా వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది దీంతోపాటు మెటబాలిక్ డిసీజెస్ అయినా డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఈ అధిక బరువు అన్నది మెయిన్ కారణాల గల మెయిన్ కాంప్లికేషన్స్గా మనకు ఉంటూ ఉంటాయి అనమాట అందువల్ల మనం పీసీఓడికి సరైన మెడిసిన్ యూజ్ చేయడం వల్ల మనం ఫర్దర్గా గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనకి మెటబాలిక్ డిసిజాడర్స్ అనేది రాకుండా ఉండేదందుకు మనకి చికిత్స అనేది తీసుకోవచ్చు ఈ పీసీఓడి ప్రాబ్లం అన్నది మనం సరైన చికిత్స తీసుకోకపోవడం వల్ల సంతాన లేమికి కూడా ఒక కారణం అవుతుంది ఏ విధంగా అంటే మనకి రెగ్యులర్గా అండాయం అన్నది విడుదల కాకపోవడం వల్ల అండాశయంలో మార్పులు రావడం వల్ల మనకి ఫర్దర్గా అండం రిలీజ్ అవ్వకపోవడం వల్ల మనకి సంతానం కూడా మెయిన్ కారణంగా అవుతూ ఉంటుంది అందువల్ల మనం ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనకి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది మనకి మెడినైన్లో మంచి ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటుంది మెడినైన్లో ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుందంటే మనకి కాన్స్టిట్యూషనల్ హోమియో మెడిసిన్స్ అన్నది ఉంటుంది ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నది ఏమి ఉండవు మనకి పాటు ఎటువంటి ఆహార నియమాలు తీసుకోవాలి ఎటువంటి ఎక్సర్సైజ్ అన్నది ఫాలో అవ్వాలి అన్ని సలహాలు అన్నది జరుగుతూ ఉంటుంది సలహా సందేహాలు ఏమైనా సమస్యలు ఉంటే మన దగ్గరలోనే మెడినైన్ సంప్రదించండి పీసీఓడికి శాశ్వత పరిష్కారం అన్నది దొరుకుతుంది ఓకే థ్యాంక్ యూ